శ్రీమద్ భగవద్గీత. భగవద్గీతను నేర్చుకోవాలని కుతూహలం ఉన్నవాళ్ళు రోజు ఒక ఐదు శ్లోకాలను ఐదు సార్లు ఆ విధంగా చదువుకున్నట్టయితే చక్కగా మనకు ఎక్స్ప్లెనేషన్ అంటే చదవటానికి ఈజీగా ఉంటుంది. దాని అర్థాలు తాత్పర్యాలు కూడా చక్కగా తెలుసుకోవటానికి ఈజీగా ఉంటుంది. శ్రీ పరమాత్మనే నమః. అత ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ఇది మొదటి శ్లోకం. శ్రీమద్ భగవద్గీతలో మొదటి శ్లోకం. అర్జున విషాదయోగం అనేది మొదటి అధ్యాయం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. దీని అర్థాలు కూడా మొత్తం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబడి ఉంటాయి. అర్థాలు అవసరం ఉన్న వాళ్ళు చూడొచ్చు, లేదంటే భావం తెలుసుకున్నా కూడా సరిపోతుంది. మొదటి శ్లోకం యొక్క అర్థం. ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరియున్న నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేసిరి? నెక్స్ట్ సంజయ ఉవాచ. ఇది రెండవ శ్లోకం. పైన పక్కన మెన్షన్ చేసింది ఉంటుంది. రెండవ శ్లోకం. దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇది రెండవ శ్లోకం. దీని తాత్పర్యం. సంజయుడు పలికెను, ఆ సమయమున రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సమరమునకు మోహరించియున్న పాండవ సైన్యమును చూసి ద్రోణాచార్యుని కడకేగి ఇట్లు పలికెను. రెండవ శ్లోకం యొక్క తాత్పర్యం. నెక్స్ట్ మూడవ శ్లోకం. పశ్చైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఇది మూడవ శ్లోకం. మూడవ శ్లోకం యొక్క తాత్పర్యం. ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడును ద్రుపదపుత్రుడను అయిన ధృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకముగా నిల్పబడిన పాండవుల ఈ మహాసైన్యమును చూడుడు. ఇప్పటికీ మూడు శ్లోకాలు కంప్లీట్ అయ్యాయి. మూడు శ్లోకాల భావాలైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది నాలుగు, ఐదు, ఆరు మూడు శ్లోకాలు ఒకే దగ్గర కలిసి ఉన్నాయి. దీని అర్థాలు భావాలు కూడా ఒకే దగ్గర అయితే చేర్చబడి ఉన్నాయి.
ఈ విధంగా మనం ఐదు లేదా మూడు శ్లోకాలు మనకి ఈజీగా ఉండే విధంగా మనం చదువుకున్నట్టయితే మనకు ఒక సంవత్సరం లోపు టోటల్ మొత్తం భగవద్గీత శ్లోకాలు అనేటివి మనకు చూసుకుంటా చదవటం వస్తుంది. ఇదే విధంగా ప్రాక్టీస్ చేసినట్టయితే చూడకుండా కూడా చదువుకోవటానికి మనం ఈజీగా ఉంటుంది. మనం భగవద్గీత పారాయణం ఒకేసారి చేయాలంటే అస్సలు చేయలేకపోతాము. ఈ విధంగా రెండు మూడు శ్లోకాలు చేసుకుంటూ ఒక నెలకు ఒక అధ్యాయం అయితే కంప్లీట్ అయిపోయినట్టయితే పద్దెనిమిది అధ్యాయాలు అయితే మనకు ఉంటాయి. కొన్ని అధ్యాయాలు కొంచెం హార్డ్గా ఉంటాయి, కొన్ని ఈజీగా ఉంటాయి. అన్నీ కలిపేసి మనం చదువుకున్నట్టయితే మనకు తొందరగా భగవద్గీత అనేది చదవటానికి ఈజీగా వస్తుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.